సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి సమర్పిస్తున్న వేద విజ్ఞానం కార్యక్రమంలోని మరొక ఎపిసోడ్కు స్వాగతం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
ముందుగా వైదిక ప్రార్థనతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురువుగారు.
తప్పకుండా. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ. పాశేక్షుచాపౌ మధుపూర్ణపాత్రం మహాంకుశం పుష్పశరం వరం చ కరైర్దధానామరుణాం త్రినేత్రాం కామేశ్వరీం నిత్యమహం భజామి.
గురుగారు, వేదములను శృతి అని కూడా ఎందుకు పిలుస్తారు? శ్రౌతులు అంటే ఎవరండి?
వేదస్య సర్వైః శ్రూయమాణత్వాత్ శృతిత్వం. అంటే శ్రూయమాణత్వాత్ శృతిత్వం అని ఈ వేదానికి పేరు. శృతి స్త్రీ వేదామ్నాయ స్త్రీ ధర్మస్తు తద్విధి అని చాలా పేర్లు ఉన్నప్పటికీ ఈ శృతి అనేది చాలా బహుళంగా ఉంటూ ఉంటుంది. ఎందుకు శృతి అని పేరు అంటే మనం ఇంతకు ముందరే చెప్పుకున్నాం పూర్వం, భగవంతుడి నుంచి ఋషులకి రావడం, తద్వారా మనకి ఈ అధ్యయన పరంపర ఎట్లా ఉంది అంటే అది వినికిడి ద్వారానే ఉంది. అందువలనే దీనికి శృతి అని పేరు. శ్రౌతం అంటే ఏంటి? ఈ శృతిలో ఏవైతే కర్మలు చెప్పబడ్డాయో అక్కడ అది ఏ మంత్రం ఎక్కడ ఉపయోగించాలి, ఏ కర్మ ఏ విధంగా చేయాలి అనే విద్య ఒకటి ఉందన్నమాట. దాన్ని శ్రౌత విద్య అంటారు. ఈ విద్య కాండత్రయాత్మకమైనది, అనగా మూడు కాండలతో కూడి ఉంటుంది. ఆధ్వరకాండ, హోతృకాండ, ఔద్గాతృకాండ. యజుర్వేదంలో చెప్పబడినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆధ్వరకాండలోను, ఋగ్వేదంలో ఉన్నటువంటి మంత్రాలు హోతృకాండలోను, సామవేదంలో ఉన్నటువంటి గానాలు అవన్నీ కూడా ఈ ఔద్గాతృకాండలోను ఉంటాయి. ఈ ఈ విద్యని అధ్యయనం చేసిన వారిని శ్రౌతులని అంటారు.
అయితే గురువుగారు, అంటే ఎవరైతే వేద విద్యను అభ్యసిస్తారో వారిని శ్రౌతులు అంటారు గురువుగారు?
కాదండి, కేవలం సంపూర్ణంగా వేదం అధ్యయనం చేసిన వారిని అధ్యాపకులని, లేదు వారు క్రమాంతం వరకు అధ్యయనం చేస్తే క్రమపాఠి అవధాని అని, ఘనాంతం అధ్యయనం చేస్తే ఘనపాఠి అని అంటారు. సహజంగా శ్రౌతం అధ్యయనం చేసిన వాళ్ళు మాత్రమే శ్రౌతులు అనడం సమంజసం.
ఇప్పుడు శ్రౌతం అంటే ఇందాక మీరు ఏవైతే కాండలు చెప్పారో ఆ కాండల దాన్ని అధ్యయనం చేస్తే వారిని మాత్రమే శ్రౌతులు అంటారు.
శ్రౌతులు అంటారు.
ఓకే. తర్వాత గురుగారు, మన ఇళ్లలో కార్యక్రమాలు చేయించేవాళ్ళు, ఉదాహరణకి హోమాలు, పూజలు చేయించే వారిని స్మార్తులు అంటారు కదా. అసలు ఈ స్మార్తమునకు శ్రౌతమునకు భేదం ఏమిటి గురుగారు?
మొదటగా ఇక్కడ మనం శృతి, స్మృతి అనే విషయాలు తెలుసుకోవాలండి. ఇందాక మనం శృతి అంటే ఏంటో వివరించుకున్నాము. ఇప్పుడు స్మృతి అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ తర్వాత స్మార్తం అంటే ఏంటో తెలుసుకుందాం.
ఓకే.
మొదటగా మనం వేదోఖిలో ధర్మ మూలం, సమస్త ధర్మాలకు వేదమే మూలం అని చెప్పుకున్నాం కదా. అయితే ఇలాగే అనంతావై వేదాహ అంటే ఈ Vedas అనంతం. ఇందాక చెప్పుకున్నట్టు ఎన్నో వేల శాఖల్లో ఈ వేదం విస్తీర్ణమై ఉంది. అయితే ఈ వేదాలన్నింటిలో కూడా ఈ ధర్మాలు ఉంటూ ఉంటాయి. సహజంగా మనకి ప్రస్తుతం లభ్యపడుతున్న ఏదైతే వేదం ఉందో మనకి ఇంతవరకే తెలుసు. ఎంతో లుప్తమైన కొన్ని వేల శాఖలు ఉన్నాయి. వాటిల్లో ఏం చెప్పబడిందో, ఎంత ధర్మ విషయాలు, ఎన్ని ధర్మ విషయాలు ఉన్నాయో మనకి తెలియదు. అయితే మన మహర్షులు సంపూర్ణంగా అధ్యయనం చేసిన వారు, వారు మన మీద అనుగ్రహంతో వాటిల్లో ఉన్న ధర్మాలను కూడా స్మృతి గ్రంథాలుగా రచించి మనకు అందించారు. శృతిం పశ్యంతి మునయః స్మరంతి చ తథా స్మృతం అంటే మునులు వేదమును దర్శించి దానిని చూచినట్లే స్మరించుచు మనకి ఈ స్మృతులు అందించారన్నమాట. అంటే వేదాల్లో ఏవైతే ధర్మాలు ఉన్నాయో అవే ఈ స్మృతి గ్రంథాల్లో నిక్షిప్తం చేసి ఉంచారు. ఈ వేదం ఎట్లాగైతే లుప్తమైందో ధర్మం అట్లా లుప్తం కాకుండా ఉండడం కోసమని వారు మన మీద అనుగ్రహంతో ఆ పని చేయడం అయింది. అయితే ఈ స్మృతి గ్రంథాల్లో ఉన్న విషయాలు ఏంటి? మొదటగా ఈ స్మృతులలో ఆచార వ్యవహారాలు, వర్ణ ధర్మాలు, ఆశ్రమ ధర్మాలు, రాజనీతి, దండనీతి, ప్రాయశ్చిత్తాలు, ఈ విషయాలన్నీ చెప్పుతూ గృహ్య సూత్రాలు, ధర్మ సూత్రాలు, Srouta సూత్రాలు, ఈ విధంగా రకరకాల సూత్రాలని మనకు అందించారు. ప్రధానంగా గృహ్య సూత్రంలో ఏవైతే సంస్కారాలు ఉన్నాయో షోడశ సంస్కారాలు, గర్భాధానం మొదలుకొని జాతకర్మ, అన్నప్రాశన, నామకరణం, చౌలం, ఉపనయనం, ఈ విధంగా అంత్యేష్టి చివరి అపరకర్మ వరకు ఏవైతే సంస్కారాలు ఉన్నాయో వీటిని షోడశ సంస్కారాలు అంటారు. వీటిని అధ్యయనం ఈ ఈ పంచదశ ఈ షోడశ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఈ విద్యని స్మార్తమని, అవి చదువుకున్న వారిని Smarta అని లేకపోతే స్మార్తుడు అని కానీ అంటాం అనమాట.
అయితే స్మృతికి శృతికి ఏమన్నా భేదం ఉందా అంటే కనుక ప్రత్యక్షంగా ఎటువంటి భేదము లేదు. స్మృతే శృతేరివార్థం స్మృతిరన్వగచ్చదు అని కాళిదాసు అన్నాడు అనమాట. స్మృతి ఏ విధంగా అయితే నడుస్తుందో దాన్ని అనుసరించే ఈ స్మృతి కూడా నడుస్తూ ఉంటుంది. వేదానికి ఎటువంటి వ్యతిరేకత లేనంత వరకు కూడా మనం వీటిని పాటిస్తూ ఉండవచ్చు. కాబట్టి భేదం ఏం లేదు, విద్య మాత్రం భేదము, అంతేకాని వాటిలో ఉన్న విషయాలు వైదికమైనటువంటివి, మనందరం అనుసరించాల్సినవంటి.
ఓకే గురుగారు, మనము స్మార్తమునకు శ్రౌతమునకు గల భేదాన్ని తెలుసుకున్నాము. తర్వాత స్మార్తం నేర్చుకున్న వారు శ్రౌత కార్యక్రమాలు అంటే యజ్ఞ నిర్వహణ అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనవచ్చా, లేకపోతే వాళ్ళు ఆ యజ్ఞాల్లో వాళ్ళు కూడా చేయటానికి పాల్గొనగలగాలి అంటే ఇంకేదన్నా అధ్యయనం చేయవలసి ఉంటుందండి?
తప్పకుండా అండి, చేయొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే మనం ఎప్పుడు అనుకునే విషయం ఏంటంటే జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, తెలుసుకునే ఆ కర్మని మనం చేయాలి కదా. అందువలన అతను ఏదైతే కర్మ చేద్దాం అనుకుంటున్నాడో దానికి తగ్గ అధ్యయనం చేసి దాంట్లో నిష్ణత పొంది ఆ తర్వాత తప్పకుండా ఆచరించవచ్చు.
ఓకే. అంటే మళ్ళీ వాటికి సమయం పడుతుంది కదా గురుగారు. ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక సోమయాగం కావచ్చు, ఇప్పుడు అది అంటే ఒక అది అధ్యయనం చేయాలంటే ఎంతకాలం పట్టవచ్చు గురుగారు? ఒక సోమయాగం చేయడానికి ఒక స్మార్తుడు అధ్యయనం చేయాలంటే ఎంతకాలం పట్టవచ్చు?
సంవత్సరం సంవత్సరంగా పట్టవచ్చు.
అంటే ఇవి ఎలా ఉంటాయి గురుగారు? అంటే మళ్ళీ ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళి వారితో ఉంటూ నేర్చుకోవాల్సి.
అవును అవును అవును.
సో అంటే ఈవెన్ అప్లికేషన్ అంటే ఆ యజ్ఞ నిర్వహణ సామర్థ్యాన్ని కూడా పొందగలరు వారు ఏడాది పాటు. ఆ ఏడాదిలో వాళ్ళు అది కూడా పొందగలరు ఆ తర్వాత. ఓకే ఓకే ఓకే, బాగుంది గురుగారు, ధన్యవాదాలు గురుగారు. చాలా చక్కగా మీరు మాకు ఎన్నో విషయాలను తెలియజేశారు. మరలా ఇంకో ఎపిసోడ్లో మనం కలుసుకుని ఇంకా ఎన్నో మన ధర్మానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.
విన్నారు కదండి, ఈనాటి ఎపిసోడ్లో గురుగారు మనకు వేదమునకు శృతి అనే పేరు ఎందుకు వచ్చింది, శ్రౌతులంటే ఎవరు, శ్రౌతమునకు స్మార్తమునకు గల భేదం ఏమిటో చెప్పారు. అలాగే స్మార్తం నేర్చుకున్న వారు శ్రౌత కర్మల్లో పాల్గొనాలంటే ఏం చేయాలి అన్న విషయాన్ని కూడా మనకు తెలియజేశారు. ఇంకా మరికొన్ని విషయాలను మరో ఎపిసోడ్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ Kameswari Foundation వారు సమర్పిస్తున్న వేద విజ్ఞానం కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే మీ వారితో కూడా ఈ వీడియోను పంచుకోండి. సనాతన ధర్మము వర్ధిల్లుగాక.